ఏది?
ఈ సీరియల్ ఇప్పుడు మొన్నదా బాగా, ఇప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్ వచ్చింది.
ఉమ్.
రేపు పట్టుకేద్దాం.
ఉమ్.
ఏంటక్క బంక్?
ఇంకటి ఇంకటి ఇటు అమ్మా, ఇటు అమ్మా,
చూడక్క కొడుతుంది.
ఇయ్యమ్మా.
ఏయ్ ఏంది అసలు దెబ్బ తగిలిందా?
అంతా కొట్టు. ఏదో తీసుకొని ఇసిరి.
అట్టంటి నేర్పిట్ట ఆ పిల్లకి వేసినా వేసే రకం.
అది హైలో ఉంది చూడు.
మీడియంలో ఉంది, సిమ్లో పెట్టాలి.
ఉమ్, కొట్టు.
ఆవిడ బాగుందమ్మా, ఇల్లు ఉడుతా లేని మీరు లేని.
ఆమె ఈ పిల్లని తీసుకో, మీది ఒకరు దయించింది దాకా.
ఆ పిల్ల ఉండే రకం కాదు. యా మీరిద్దరు ఎట్ట పడి చేసుకోండి.
అమ్మాయి ఆ పని కాదు ఇటు. సార్ నువ్వు చేస్తావా అన్నం కూర? ఆ? డాడీ వాడు కామంటావా? కూర చేస్తావా? ఏం కూర? ఆ? ఏం కూర?
పప్పు వండుతున్నావా? పప్పా పువ్వా? ఏంటిది? ఎవరికి ఆము? ఇదిగో ఆమె ఎవరికి? డాడీకా? మాకా? మాకుండవా? ఇదిగో ఇటు చూడు, మాకుండవా అన్నం? ఆ? ఎవరికి మరి వండేది? ఎవరు వండుతావు అన్నం? చూసాడా? చెప్పు.
ఏమి లేకుండా దంచుతుంది అనుకుంటారు మీ అక్క. అదిగోయా ఉంది.
కనపడుతుంది. ఓమ్మ చేతు ఎగే మాకు తల్లో. నాయనమ్మ దంచినట్టు దంచుతుంది.
మీ మంట పుట్టిద్ది మే. ఇంకా చాలులే.
డాడీ వాడు కాము వండుతున్నావా? డాడీ వాడు కాము.
ఇంకలేండి ఇంకలేండి మీరు.
ఇంకలే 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 మామ మామ.